హలో నమస్తే, మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బుధవారము. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో అయితే ధరలు ఏ విధంగా వెళ్ళిందో ఒకసారి చూద్దాము. మదనపల్లి అయితే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము ఇది యావరేజ్గా నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై లోపల అయితే వెళ్తున్నాయి. క్లాసులు షైనింగ్లు నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై వెళ్తున్నాయి. ఈరోజు మదనపల్లి టాప్ అయితే రెండు వందల రూపాయలు పడింది. ఇప్పుడు జరిగిన టాప్ అండ్ టాప్ రెండు వందల రూపాయలు పడింది. ఇంకా బయట ప్రాంతాల మార్కెట్కి వెళ్తే పాలకోడు పదహైదు కేజీల బాక్స్ నూరు రూపాయలు అయితే టాప్ పడింది. హొసూర్ ఇరవై ఐదు కేజీల బాక్స్ మూడు వందల రూపాయలు అయితే టాప్ పడింది. వీకోట పదహైదు కేజీల బాక్స్ తొంభై రూపాయలు అయితే టాప్ అయితే పడింది. కోలార్ రెండు వందల నలభై రూపాయలు అయితే టాప్ అయితే పడింది. కలకడ పదహైదు కేజీల బాక్స్ నూరు రూపాయలు అయితే టాప్ పడింది. చింతామణి పద్నాలుగు కేజీల బాక్స్ నూట ముప్పై రూపాయలు అయితే టాప్ అయితే పడింది. ఇది బయట ప్రాంతాల టమోటా మార్కెట్ ధరల వివరాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.